ఈ రోజు రాజకీయాలు వచ్చినాయి. రాజకీయాలు కాదు ఇది, రాజకీయాల ఓట్లు కాదు ఇది. ఇది ఈ రోజు గ్రామం అభివృద్ధి ఓట్లు, గ్రామం ఉన్నటువంటి అన్ని కులాలు, మతాలు, ప్రజలు సమస్యలు తీర్చేటువంటి ఒక అభ్యర్థి ఓట్లు తప్ప ఇవి రాజకీయాల ఓట్లు కావని చెప్తా ఉన్నా. నేను ఈ రోజు బాగా మాట్లాడుతా ఉన్నారు. వచ్చి ఈ రోజు బట్ట కాల్చేసి ఎవరి మీద చెప్తున్నారు? కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు అని చెప్తున్నారు. అంతే చెప్తున్నారు తల్లి? ఏమని చెప్తున్నారు? అట్లే చెప్తురా? 2015 సంవత్సరంలో ఈ రోజు ఇక్కడ ఈ నల్లవల్లిలో ఈ ప్రాంతంలో ఈడ డంపింగ్ యార్డ్ 150 ఎకరాలు కేటాయించిన గాడిద కొడుకు ఏ ప్రభుత్వంలో ఉండే ఆ రోజు అని అడుగుతా ఉన్నాను. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కేటాయించిందా? 2015లో ఎందుకు మీ గొంతులు మూగవైనాయి? 2015లో మీరే ఎమ్మెల్యే ఉన్నారు, మీరే ఎంపీటీసీ ఉన్నారు, మీరే సర్పంచ్ ఉన్నారు కదా. మరి ఆ రోజు ఎందుకు మీ పెదవి మీరు ఎందుకు ఇప్పలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు, ఆ రోజు మీరు ఆ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్ లో వండుకుంటా మీరు ఆ రోజు మీరు మాట్లాడలేక మీ గొంతులు మూగబోయి మీరు ఎమ్మెల్యేలకి, ప్రభుత్వాలకి మీరు ఈడ పక్కనే ఎల్లమ్మ తల్లి ఉన్నది. ఎల్లమ్మ తల్లి సాక్షిగా నీకు దమ్ముంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని చెప్తే తడి బట్టలతో రండి ఈడికి. మా ఉన్నటువంటి రాధిక, రవన్న, రాజన్న ఇద్దరుగా తడి బట్టలతో ఎక్కుతారు. ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందని నేను చెప్తా ఉన్నా. అది మీ పుణ్యమే అని చెప్పి మా వాళ్ళు ఈ రోజు ఎల్లమ్మ గుడి కాడ ప్రమాణం చేస్తారు. అవసరమైతే తడి బట్టలు ఎక్కి గుడి ఎక్కుతారు. మీరు చేయలేదని చెప్పి ఈరోజు తడి బట్టలు ఎక్కి గుడి ఎక్కుతారా అని చెప్పి అడుగుతా ఉన్నా.